మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట ఎక్కువ మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిపి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో అవి ధ్యానించుకోబోయే ముందు పాట ద్వారా దేవుని మనం గనపరుచుకుందాం. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను. జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను. నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను. సత్యమైన మార్గములో నడుపుచుండెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, బాధలలో నెమ్మది నీచెను. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మరి దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా వాక్యమును వినుడు అని రాయబడింది. అంటే దేవుని వాక్యం అనగా దేవుని మాట మీరు వినుడు. ఇంతకీ వినమని ఎందుకు చెప్తున్నాడు? చిన్నపిల్లలు ఉన్నారు, పదే పదే తండ్రి తల్లి బోధలాగా చేస్తుండదు. ఇది తప్పు, ఇది రైట్, ఇది చేస్తే నువ్వు బాగుంటావు, ఇది చేస్తే పాడైపోతావు అని చెప్తూ ఉంటారు. అంటే దేవుడు ఏ వాక్యమైతే ఏ మాట అయితే చెప్తాడో అది మనం వినటం వలన బ్రతుకుతాం, ఆరోగ్యం కలిగి ఉంటాం, ఆయుష్ కలిగి ఉంటాం, కుటుంబం నెమ్మదిగా ఉంటుంది. మనం చేయ ప్రతి పని కూడా వెలుగు మార్గంలో వెళుతూ ఉంటుంది కనుక చీకటి మార్గంలో మనం వెళ్ళం కనుక తొట్రెళ్ళే పని లేదు, ప్రమాదంలో పడే పని లేదు, దేవుని ఉగ్రత కోపం మన మీదకి వచ్చే అవకాశం కూడా ఉండదు. కనుక దేవుని వాక్యము మీరు వినుడి, ఆయన మాట వింటే నువ్వు బ్రతుకుతావు, అందుకని వినమని చెప్తున్నాడు. కనుక దేవుని వాక్యం ప్రతిదినం మనం ధ్యానం చేసి, ధ్యానం చేయలేకపోతే, చదవలేకపోతే విని, ఆ విన్న వాక్య ప్రకారం రోజంతా దేవుని మాట ప్రకారం బ్రతికి దేవుని సహాయం పొందుకునే వారిగా మనం ఉండినట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ వాక్యము నీ మాట చాలా ప్రాముఖ్యమైనదయ్యా. అమ్మ అదే మాట, ఆ వాక్యము మమ్మల్ని బ్రతికిస్తుంది, మాకు ఆయుష్ను కలుగు చేసిద్ది, ఆరోగ్యమును కలుగు చేసిద్ది, నెమ్మదిని కలుగు చేసిద్ది, సంతోషాన్ని ఇచ్చిద్ది తండ్రి. భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ నీ మాట విని వాక్యమునకు లోబడి నీ వెలుగులో వాళ్ళు నడుస్తూ జీవిత కాలమంతా నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఎంతమంది బిడ్డలైతే Judith CGCని సబ్స్క్రైబ్ చేసుకుని వింటున్నారు వారి కుటుంబాల మీదకి ఆరోగ్యమును రానివ్వండి, ధన సహాయమును అనుగ్రహించండి, పరసంబంధమైన దీవెనలతో కుటుంబాలు నింపి భూ సంబంధమైన ప్రతి ఈవిని వాళ్ళకు అనుగ్రహించి ఆరోగ్యమును దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడనే యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.